బ్యూటిఫుల్ రోహిణి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించేస్తున్నాము. అలాగే ఆవిడ పక్కనే ప్రశాంతి గారు కూర్చొని ఉన్నారు, అక్కడ దీప్తి గారు కూర్చొని ఉన్నారు, సుమయ ఉన్నారు. అందరికీ wishing everybody a very happy Women's Day. నాకు తెలిసి ఈ రోజు కాదు రేపని, but every day is Women's Day అందుకని. ఓకే, సో ఎస్ రోహిణి గారు, మీ మీద అయితే కేసులు ఏమీ నమోదు అవ్వలేదండి, కానీ మీ వారి మీద మాత్రం చాలా కేసులు. మంగపతి గారు ఆయన ఫ్లైట్ ఎక్కేశారు, కానీ మార్చి 12, 14న కలుద్దాం సార్.
అవునవును, కానీ మీరు మంచి క్వశ్చన్స్ అడిగారు ఆయన్ని.
అవును కదా,
మేము చాలా పడ్డాంలేండి కష్టాలు ఆయన వల్ల.
తప్పించుకున్నాడు ఆయన.
అందరికీ నమస్కారం అండి. చాలా happy once again we come in front of you with a good movie అన్నమాట. మన వాల్ పోస్టర్ సినిమా స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఆ జర్నీలోని ఒక పార్ట్ అవ్వడం అనేది చాలా సంతోషమైన విషయం. And also I always feel నేను ఉండాలి, ఏదైనా ఒక పార్ట్గా ఉండాలి అనిపిస్తూ ఉంటుంది. బట్ డెఫినెట్గా ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి ఏంటంటే, నాని గారి గురించి తను ఒక పని చేశారు అంటే, తను ఏదైనా ఒక ఫిల్మ్ సెలెక్ట్ చేశారంటే అందరికీ ఒక నమ్మకం ఉంటుంది అన్నమాట. ఆ నమ్మకం ఏంటంటే మీ అందరి మీద ఉన్న మర్యాద, ప్రేక్షకుల మీద ఉన్న మర్యాద, మీ టైం మాకు ఇస్తున్నారు. మీరు సినిమా థియేటర్కి వచ్చి మా సినిమా చూడడానికి అట్లీస్ట్ ఒక 3-4 గంటలు మాకు ఇస్తున్నారు. ఆ టైంని, ఎంత ప్రెషియస్ టైంని మీకు ఎంటర్టైన్ చేయడానికి, అది విలువైన టైంగా మార్చడానికి ఆయన ఎప్పుడూ అంత బాగా కృషి చేస్తారనమాట. అది ఆయన చేసే యాక్ట్ చేసే పిక్చర్లు కానీ, లేకపోతే ఆయన అసోసియేట్ అయిన ఏమైనా సరే, ఏ ప్రోగ్రామ్స్ అయినా సరే, దాని తర్వాత వస్తే తను నిర్మించే సినిమాల్లోను కూడా అలాగే ఉంటుంది అనేది. డెఫినెట్గా మీరు మా కోసం ఒక 4 గంటలు స్పెండ్ చేసి థియేటర్కి వచ్చారంటే we will not disappoint you అనేది అన్నమాట తన మీద అందరికీ ఏర్పరచుకున్న ఒక నమ్మకం. అలాగే అందులోని నెక్స్ట్ చాప్టర్గా ఈ కోర్టు వస్తుంది. సో ఈ కోర్టు దగ్గరికి వచ్చామంటే ఇట్లాంటి ఒక సబ్జెక్టు అనేసి చాలా సీరియస్ కాబోలు అది ఇది అని చెప్పేసి అనుకుంటారేమో, కాదు. యాక్చువల్గా it's a good movie అన్నమాట. ఒక మూవీ మనల్ని ఏం చేస్తుంది, మనల్ని ఎంగేజ్ చేస్తుంది. ఫస్ట్ నుంచి చూడడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నెక్స్ట్ ఏంటి జరుగుతుంది, ఎందుకు ఇలా జరిగింది, వీళ్ళు ఏం చేశారు, అలాంటి ఒక స్క్రీన్ ప్లే ఈ పిక్చర్కి ఉండడం అన్నమాట the best quality of Jagadish screenplay. అది వినగానే నాకు అనిపించింది డెఫినెట్గా ఈ పిక్చర్ బాగా హిట్ అవుతుంది. So another blockbuster to us in that way.
అతను కొత్త డైరెక్టరు అన్న ఏ ఒక్క ఇది కూడా లేకుండాను తన కథ చెప్పినప్పుడే అర్థమైంది ఎంత బాగా వర్క్ చేసుకున్నాడు అని. స్క్రీన్ ప్లే ద్వారా తను చేసిన ఒక్కొక్క ఒక డైలాగ్, ఇందులోనేమో మంగపతి అనే క్యారెక్టర్ కానీ లేకపోతేనేమో మిగతా క్యారెక్టర్స్ కానీ మాట్లాడే విధానం మీకు చూస్తుంటే అది కదా, ఇలా కదా, నిజం కదా, ఇది కరెక్టే కదా, వీళ్ళ యాంగిల్ కరెక్టే కదా అని అనిపిస్తుంది అనమాట. అవన్నీ తన వాయిస్ అది అంతాను. ఇప్పుడు మేము అందరం మాట్లాడామనుకోండి, అవన్నీ జగదీష్ వాయిస్, తను మేము ఇమిటేట్ చేసాము అంతే ఈ పిక్చర్లో. స్పెషల్లీ మంగపతి గారి క్యారెక్టర్ అలా చూసుకుంటే. So I saw that one director with so much of conviction, so much of clarity. ఒక్క షాట్ కూడా ఎక్స్ట్రా తీయలేదు, ఒక్క షాట్ కూడా ఎక్స్ట్రా అవసరం రాలేదన్నమాట. అలాంటి ఒక డైరెక్టర్ని సపోర్ట్ చేయడం, అది లాస్ట్ వరకు తీసుకురావడానికి ఎంత మంచి ఒక అంత మంచి ఒక డైరెక్టర్ ఒక మంచి కథని తీసుకురావాలి అన్న ఒక ఉత్సాహం ఉంటే తప్ప తీసుకురాలేరు. So I'm so so happy to be this Seetharatnam. నా సీతారత్నం క్యారెక్టర్ తెస్తే అందరూ అంటారు కదా ఇంకొక అమ్మ క్యారెక్టర్ అని చెప్పేసి అంటారు. కాదు, ప్రతి అమ్మ క్యారెక్టర్ నాది చూసుకుంటే ఆ అమ్మ చాలా ప్రత్యేకమైన అమ్మే డెఫినెట్గా కదా. ఒక్కొక్కటి ఒక్కొక్క సిగ్నేచర్ ఉంటుంది. అలా ఉంటే తప్ప నేను చెయ్యను, అలా ఉంటే తప్ప నాని గారు నాకు ఆ క్యారెక్టర్ మీరు చేయాలని చెప్పరు డెఫినెట్గా అనమాట. సో అలా చూసుకుంటే సీతారత్నం అనే క్యారెక్టర్ నాకు ఒక రెండు సీన్స్లో అయితే నేనే కొంచెం నేను చాలా వర్క్ చేయాల్సి వచ్చిందనమాట. అందులోనేమో డైలాగ్స్ ఉండవు, డైలాగ్ ఉండే సీన్స్ ఆఫ్ కోర్స్ మనం ఆర్టిస్టులుగా చాలా ఈజీ అది చేసేయడం, కానీ డైలాగులు లేకుండా కొన్ని విషయాల్ని మనమేమో ప్రేక్షకులకి we have to make them understand అనమాట, make them realize the inner journey. So దానికేమో ఒక కొన్ని అట్లాంటి దొరకాలని ఎదురు చూస్తూ ఉంటాం యాజ్ అన్ యాక్టర్. సో అట్లాంటి సీన్స్ నాకు ఇచ్చినందుకు Jagadish thank you so much. And ఇందులోనేమో ఇది చాలా important film for Priyadarshi, because as an actor I see it's going to be a different angle అనమాట. And I wish you that from here you going to make so many movies. ఒక్కొక్క ఆర్టిస్ట్కి అండి బాగా హిట్ అవ్వడానికి కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి. నా అబ్జర్వేషన్లో నేను చూశాను అనమాట. అందులోని ఒక పెక్యులియర్ వాయిస్ ఉన్న వాళ్ళందరూ ఏదో ఒక విధంగా సక్సెస్ అవుతారు. నాకు రమ్యకృష్ణ గారి వాయిస్ చాలా ఇష్టం, ఎందుకంటే ఆవిడది చాలా పెక్యులియర్ వాయిస్ అన్నమాట. అట్లాంటి ఒక పెక్యులియర్ వాయిస్ వచ్చి ప్రియదర్శి గారు మాట్లాడుతున్నప్పుడు నేను ఎప్పుడు అబ్జర్వ్ చేస్తాను అనమాట. సో అట్లాంటి వాయిస్ ఉన్నప్పుడు వాళ్ళ పెర్ఫార్మెన్స్ చాలా యునీక్గా ఉంటుంది. సో వాయిస్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేసి చూడండి మీరు. And you have a very interesting voice అనమాట. So that is an added advantage for you. That's what I wanted to say. ఇంకా వస్తేనేమో మనం ఎప్పుడు ఒక మంచి ప్యూర్ లవ్ స్టోరీ చూస్తే మనం వెళ్ళిపోతాం, బ్యాక్ వెళ్ళిపోతాం. అలాంటి ఒక లవ్ స్టోరీ ఈ పిక్చరు. దానికేమో ప్రాణం పోసింది మన చందు అండ్ జాబ్లీ, శ్రీదేవి అండ్ రోషన్ అనమాట. వాళ్ళని చూస్తున్నప్పుడు అనిపించింది డెఫినెట్గా ఈ పిక్చరు అందరు యంగ్స్టర్స్కి కనెక్ట్ అయిపోతుంది అని చెప్పేసి. So that way if you see, ఈ పిక్చర్ చాలా సీరియస్ అయిన ఒక విషయాన్ని తీసి మాట్లాడుతుంది. But at the same time మన అందరు ఫస్ట్ లవ్ని మనం విజిట్ చేసే ఒక ఫిల్మ్గా ఉంటుంది ఇది. ఆ ఫస్ట్ లవ్ అంత ప్యూర్ ఎమోషన్, అసలు అంత ఇన్నసెన్స్తోని మనకి ఎప్పుడు ఆ ఫస్ట్ లవ్ మనం మర్చిపోలేము. అలాగే ఈ పిక్చర్ కూడా మీకు చాలా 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 స్పెషల్ అయిన ఒక ఫిల్మ్ ఇది. You will never be in this moment డెఫినెట్గా. So I wish all the best for us itself. మీరు డెఫినెట్గా ఈ పిక్చర్ వచ్చి చూస్తారు. మీ time is going to be worthwhile అనమాట. హోలీతో పాటు మా కోర్టుని కూడా వచ్చి సెలబ్రేట్ చేసుకుందాము. Thank you.
Thank you so much Rohini గారు. ఎస్,
నా పేరు రోహిణి, రోషిని అంటారేంటి? మిమ్మల్ని అక్కడి నుంచో పెట్టాలి నేను.
అంటే ఇందాక వెలుతురు లేదు కదండి, అందుకని రోషిని అన్నా. Okay, thank you so much Rohini గారు.
Thank you అమ్మా.
Thank you very much and looking forward to seeing you in the movie on March 14.